హాయ్ అండి, ప్రైజ్ the lord. ఈ పాట మీకు ఎవరికైనా తెలిస్తే నాకు కామెంట్ చేయండి. అలాగే ఫుల్ సాంగ్ కావాలన్నా కామెంట్ చేయండి. మీకు యూట్యూబ్లో కూడా దొరకకపోవచ్చు ఈ సాంగు. నేను చాలా ట్రై చేశాను, నాకు దొరకలేదు. అందుకని మిమ్మల్ని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను అనమాట. అందాల ఓ తారా తెలిపింది నీ జననం, ఆనందడోలికలో ఊగింది ఈ లోకం, పాడాలి నీకు ఓ జోల పాట నా చిన్ని యేసయ్యా, పాడాలి నీకు ఓ జోల పాట నా చిన్ని యేసయ్యా, అందాల ఓ తారా తెలిపింది నీ జననం, ఆనందడోలికలో ఊగింది ఈ లోకం, పాడాలి నీకు ఓ జోల పాట నా చిన్ని యేసయ్యా, అందాల ఓ తారా తెలిపింది నీ జననం. తెలిస్తే కామెంట్ చేయండి. క్రిస్మస్ అంటే లోకమంతా సంతోషకరమైన పండుగ.